ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే తినగలిగే మంచి పౌష్టికమైన ఆహారం ఈ జొన్న బిస్కెట్లు. ఒకసారి ట్రై చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. దీనికోసం పెసరపప్పును ఒక పావుగంట సేపు నానబెట్టుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. జొన్నపిండి తీసుకొని జొన్నపిండిలో ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా, జీలకర్ర, నువ్వులు, వాము ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని దీంట్లోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపిండి, ఆ పెసరపిండిని కూడా వేసి నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి ఉండయ్యే వరకును. తర్వాత దీనిలో ఒక 2 స్పూన్లు పాలు వేసుకొని గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇట్లా గట్టిగా ఉండాలి. తర్వాత దీన్ని ఇలా ఒత్తుకొని చపాతీ పిండిని చపాతీ కర్రతో ఒత్తుకొని బిస్కెట్స్ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఫోర్త్ ఇట్లా అన్నట్టయితే మనకి బయట అమ్మే బిస్కెట్స్ లాగా షేప్ వస్తుంది. బేక్ చేసే ట్రేకి కొంచెం నెయ్యి రాసుకొని ఈ బిస్కెట్స్ అన్నీ పెట్టుకోండి. ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న దాని మీద మనం బిస్కెట్స్ పెట్టుకున్నాం కదా, అది పెట్టి ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే మన జొన్న బిస్కెట్స్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.